వీరనారి చాకలి ఐలమ్మ, వీరనారి చాకలి ఐలమ్మ, చాకలి ఐలమ్మ ఆనాడు నిజాంకు వ్యతిరేకంగా ఈ ప్రాంతం స్వతంత్రం కావాలి, విముక్తి పొందాలని చెప్పి తిరుగుబాటు చేసి పోరాటం చేసినటువంటి వీరనారి చాకలి ఐలమ్మ. ఆ రోజు జమీందారులు, దేశ్ముఖ్లు, దొరలకు ఎందుకు పన్ను కట్టాలి, ఈ భూమి నాది, పంట నాది, పండించిన ధాన్యం నాది, ఈ దొరలకు జమీందారులకు ఎందుకు పన్నులు కట్టాలని తిరుగుబాటు చేసినటువంటి మొదటి మహిళ చాకలి ఐలమ్మ. ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఏదో నెపంతోని సాకులతోని ఇవాళ ఈ చాకలి వృత్తిలో కానీ మంగళ వృత్తిలో ఉన్న వాళ్ళకు ఇవాళ కరెంటు ముక్కు పిండి వసూలు చేస్తూ ఆ వృత్తిని ఇవాళ మీరు ఏ రకంగా నాశనం చేస్తున్నారు. హైదరాబాద్ పట్టణంలో ఏ ఒక్క చాకలి వృత్తి మీద ఆధారపడినటువంటి దోబీ ఘాట్స్ ఉన్నాయో దానిని కూడా ఏదో నెపం మీద మీరు వాటిని కనుక తీసే ప్రయత్నం చేస్తే భారతీయ జనతా పార్టీ సహించదని చెప్పి.